Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను కొబ్బరి లడ్డూలు చేద్దాం అనుకుంటున్నానండి. చేద్దామని ఒక రెండు కొబ్బరికాయలు అయితే ఉంటే ఇంట్లో రెండు కొబ్బరికాయలతో చేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక పావు కిలో పైనే ఉంటుందండి బెల్లం అయితే నేను మెత్తగా చేసుకున్నాను. ఇక్కడ నేను దీన్ని ఇప్పుడు మనం పాకం పట్టాలండి. దానికోసం అయితే నేను ఒక హాఫ్ గ్లాసు, ఒక చిన్న గ్లాస్ తోటి కొంచెం వాటర్ వేసుకొని మనం గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని మనకి పాకం వచ్చే వరకు, అంటే తీగ పాకం కావాలి అనుకుంటే తీగ పాకం, ముద్ర పాకం అనుకుంటే లడ్డూలు మనకు కొంచెం గట్టిగా బాగుండాలి గట్టిగా అనుకుంటే కొంచెం ముద్ర పాకం పట్టాలండి. నేను మీడియం సైజులో తీగ పాకం ముద్ర పాకం లెక్క పట్టాను. ఒక రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. వాటిని అయితే నేను కొబ్బరి కూర ఉంటే కోరుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే మిక్సీ పట్టేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ నేను మిక్సీ పట్టేసాను ఒక రెండు కొబ్బరికాయలు అయితే. తర్వాత ఏమో మనకి పాకం కూడా వచ్చేసింది. ఇలాగా మనకి సరిపోతుందండి. కొంచెం లైట్ ముదురు పాకం నేను వచ్చేలా చేశానండి. లడ్డు చుట్టుకొని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, కొంచెం గట్టిగా ఉంటే మెత్తగా కన్నా అని నేను ఇలా కొంచెం ముదురు పాకం అయితే పడుతున్నానండి. పాకం చూసుకొని మనం చేసుకోవటమేనండి, మనకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారండి, నేను పట్టాను, సరిపోతుంది. ఇలాగా ఒకసారి చూసుకొని మనం చేత్తో కానీ లేకపోతే నీటిలో కానీ వేసుకొని చూసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను కొబ్బరికాయ తురుముకొని అదే మిక్సీ పట్టి పక్కన పెట్టాను కదండి, నేను దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. మనకి కొబ్బరికాయలోనూ కొంచెం వాటర్ లెక్క ఉంటుంది కదండి, అదంతా కూడా మనకు ఇప్పుడు కలుపుతూ ఉండాలండి. సిమ్లీలో పెట్టి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు ఫ్రెండ్స్. సిమ్లీలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మనకి కొబ్బరిలో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి అది కూడా మనకి మొత్తం అంతా కూడా డ్రై అయిపోయే వరకు కూడా మనం సిమ్లీలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే మనకి మొత్తం మాడిపోతుంది కాబట్టి నేను సిమ్లీలో పెట్టుకొని ఇక్కడ ఫ్రై చేసుకున్నాను. ఇలా సరిపోతుంది ఫ్రెండ్స్ మనకి లడ్డు చుట్టుకోవడానికి. మీరు ఒకసారి చేపట్టి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి లడ్డు లెక్క ఉందో లేదో చూసుకొని మనం ఇంకా దింపేసుకోవడమేనండి. ఇది పెద్ద ప్రాసెస్ అయిన పని ఏం కాదు ఫ్రెండ్స్, కానీ పిల్లల కోసం కాబట్టి పిల్లలైనా పెద్దలకైనా మంచి హెల్దీ ఫుడ్ కదండి కొబ్బరికాయ బెల్లం అనేది. కొబ్బరికాయ అనేది మనం దేంట్లోనూ గమ్ముని చట్నీలో తప్ప యాడ్ చేయలేం కాబట్టి ఇలా లడ్డూల కింద చేసి రోజుకు ఒకటి ఇస్తే పిల్లలకి మంచిది కాబట్టి నేను ఇక్కడ యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఎందుకంటే మా పిల్లలకి తినరని నేను వాళ్ళ కోసం అయితే వేయలేదండి. చూసారండి, ఇక్కడ మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది. కొంచెం చల్లబడిన తర్వాత నేను ఇక్కడ లడ్డూలాగా చేసుకుంటున్నానండి. మామూలుగా లడ్డు కాకుండా మామూలుగా స్పూన్ అయినా తినేయచ్చు, కానీ లడ్డు లెక్క అయితే మనకి కొంచెం ఆరిన తర్వాత కొంచెం లైట్గా బిగుసుకుంటుంది కాబట్టి పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారండి. ఇక్కడ నేనైతే మొత్తం రెండు కొబ్బరికాయలు తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, ఇది అయ్యింది. మొత్తం లడ్డూల కింద చుట్టేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. నిజంగా ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. కొబ్బరికాయ తిన్న పిల్లల కోసం అయితే మనం ఇలా చేస్తే వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు, బాగుంటుంది, మంచి హెల్తీ ఫుడ్ కూడా ఫ్రెండ్స్ ఇది. ఫైనల్ అయితే నేను మొత్తం లడ్డూలు అయితే చేసేస్తున్నానండి. చూసారండి, కొంచెం లైట్గా ఆరినాయి ఫ్రెండ్స్. నేను ఒక ప్లేట్లో పెట్టుకొని కొంచెం లైట్గా ఆరిన తర్వాత నేను వేరే బాక్స్లోకి అయితే తీసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన కొబ్బరి లడ్డూలు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. నిజంగా చాలా బాగున్నాయి friends. Okay friends, bye friends.